నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. బలోపేతం చెందుతున్న కొత్త వాము ధరలు. గత వారం గుజరాత్లోని జామ్నగర్లో నాణ్యమైన కొత్త వాము కొనుగోళ్లు పెరిగినందున ధర నాలుగు వందలు నుండి ఐదు వందలు ప్రతి క్వింటాలుకు వృద్ధి చెందింది. గత వారం గుజరాత్లోని జామ్నగర్లో ఐదు వందలు నుండి ఆరు వందలు బస్తాల కొత్త వాము రాబడిపై మీడియం పదమూడు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, నాణ్యమైన సరుకు పద్నాలుగు ఐదు వందలు నుండి పదిహేడు వేల రెండు వందలు, నాణ్యమైన బోల్డు ఆకుపచ్చ రకం పంతొమ్మిది వేలు నుండి ఇరవై వేల రెండు వందల యాభై, లోకల్ లూజ్ మరియు ఏడు వందలు బస్తాల పాత సరుకు రాబడిపై సాధారణ రకం తొమ్మిది వేల ఐదు వందలు నుండి పదివేల ఐదు వందలు, మీడియం పన్నెండు వేలు నుండి పదమూడు వేల రెండు వందల యాభై, నాణ్యమైన సరుకు పదమూడు వేల ఐదు వందలు నుండి పద్నాలుగు వేలు, ఆకుపచ్చ సరుకు పదిహేడు వేల ఐదు వందలు నుండి పద్దెనిమిది వేలు. ఊంజా మార్కెట్లో ఒక వంద నుండి నూట ఇరవై ఐదు బస్తాల సరుకు అమ్మకంపై మీడియం పన్నెండు వేలు నుండి పన్నెండు ఏడు వందలు కొమ్మ మీడియం బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు నుండి పద్నాలుగు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని నీమచ్ గత వారం ఒక వెయ్యి ఎనిమిది వందలు నుండి రెండు వేలు బస్తాల వాము రాబడిపై సాధారణ రకం పదకొండు వేల ఐదు వందలు నుండి పన్నెండు వేల ఐదు వందలు, మీడియం పదమూడు వేల ఐదు వందలు నుండి పద్నాలుగు వేలు, నాణ్యమైన సరుకు పద్నాలుగు వేల ఐదు వందలు నుండి పదిహేను వేల ఐదు వందలు, పోహరిలో పదివేల ఐదు వందలు నుండి పదకొండు వేల ఐదు వందలు మరియు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో నాణ్యమైన సరుకు పదహారు వేలు నుండి పద్దెనిమిది వేలు, మీడియం పదివేల ఐదు వందలు నుండి పదకొండు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.